మనం భారతదేశంలో హృదయ భాగంగా పిలిచే రాష్ట్రం ఏదో మీకు తెలుసా? దేశ మధ్యంతరంలో శ్రేణి వైవిధ్యంతో హృదయ భాగంగా నిలిచే మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని కొత్త దృష్టితో ఈ రోజైతే చూద్దాం. నదులు, అడవులు, వన్యప్రాణులు, చరిత్ర, సంస్కృతి, ఆర్థికం అన్ని రంగాల్లోని ప్రత్యేకతను కలిగిన ఈ రాష్ట్రం ఒక అద్భుత సమ్మేళనంలా నిలుస్తోంది. ఈ ప్రత్యేక కథనంలో మధ్యప్రదేశ్ యొక్క భౌగోళిక విశిష్టతలు, సాంస్కృతిక చరిత్ర, జీవ వైవిధ్యం, వనరులు, సవాళ్లు, అవకాశాలను ఒక ప్రవాహంలా మీ ముందుకైతే ఈ వీడియోలో తీసుకువస్తున్నాం. Welcome to RunTV Telugu. This is your Shalini Priya. Madhya Pradesh రాష్ట్రం మధ్యలో నర్మదా, తపతి, బేత్వా, సోన్, చంబల్, షిప్రా, కేన్, పెంచ్, వర్ధ వంటి అనేక ప్రధాన నదులైతే ప్రవహిస్తున్నాయి. ఈ నదులు రాష్ట్ర జీవనరేఖలు మాత్రమే కాకుండా వ్యవసాయం, త్రాగునీరు, పర్యావరణానికి అపూర్వమైన సహకారం అయితే అందిస్తున్నాయి. నర్మదా నది రాష్ట్ర తూర్పు నుంచి పడమర వరకు ప్రయాణిస్తూ వింధ్య పర్వతాలు, సాత్పురా పర్వతాలను విభజిస్తుంది. నది ఒడ్డు ప్రాంతాల్లో అనేక పట్టణాలు, దేవాలయాలు, వాణిజ్య కేంద్రాలు అభివృద్ధి చెందాయి. చంబల్ నది పరిసర ప్రాంతాల్లో నది డాల్ఫిన్, గరియాల్ వంటి అరుదైన జలజీవులు కనిపిస్తాయి. షిప్రా నది ఉజ్జయిని నగరానికి ప్రాణాధారం లాంటి వనరు, కుంభమేళా వంటి మహోత్సవాల్లో దీని ప్రాధాన్యమైతే అమోఘంగా చెప్పవచ్చు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ముప్పై శాతం ప్రాంతం అడవులతో నిండి ఉంది. ఈ అడవులు పర్యావరణ సమతుల్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందుకే ఈ రాష్ట్రాన్ని టైగర్ state అని పిలుస్తారు. కాన్హౌ, బంధవర్గఢ్, పెంచ్, సత్యపుర, పన్నా వంటి ప్రసిద్ధ వన్యప్రాణి అభయారణ్యాలు ఇక్కడైతే ఉన్నాయి. ప్రత్యేకంగా బంధవర్గఢ్ పులుల సంఖ్యతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒకప్పుడు తెల్ల పులులు కూడా ఉండేవి. ఈ అడవులు పులులు మాత్రమే కాకుండా చిరుతలు, ఎలుగుబంట్లు, జింకలు, స్లోత్ బేర్లు, విభిన్న పక్షులకు ఆశ్రయమైతే ఇస్తాయి. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో మధ్యప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రమైంది. ఇక దీని చరిత్రను చూసినట్లయితే చరిత్ర పరంగా కూడా ఈ రాష్ట్రం అపూర్వ ప్రాధాన్యం కలిగి ఉంది. పురాతన కాలంలో అవంతి మహాజనపదం ఈ ప్రాంతంలో ఉండేది. దాని రాజధాని ఉజ్జయిని నేటికి ఒక ప్రధాన సాంస్కృతిక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తోంది. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం ప్రపంచవ్యాప్తంగా హిందువుల ఆరాధన స్థలం. భీమ్బెత్కా శిలాశ్రయాలు యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపబడినవి. అక్కడి శిలా చిత్రాలు మానవ జీవన పూర్వ చరిత్రనైతే తెలియజేస్తాయి. పచ్చమడి అనే కొండ ప్రాంతం ప్రకృతి సోయగాలు, జలపాతాలు, గుహలు, ఆలయాలతో ఒక ప్రత్యేక పర్యాటక స్థలంగా ఉంది. ఈ ప్రాంతం మొత్తం చరిత్ర, ఆధ్యాత్మికత, ప్రకృతి సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తుంది. అసలు ఈ రాష్ట్రంలో వనరుల గొప్పదనం ఏమిటి?
వ్యవసాయం పరంగా మధ్యప్రదేశ్ను సోయాబీన్ బౌల్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. ఇక్కడ ప్రధానంగా సోయాబీన్, గోధుమలు, బఠానీలు, మసూరి, పప్పుధాన్యాలు అయితే పండిస్తారు. ధనియాలు, వెల్లుల్లి, ఉల్లిపాయల వంటి కూరగాయలు కూడా విస్తృతంగా సాగు చేస్తారు. రాష్ట్రం వ్యవసాయ ఆధారంగా ఎక్కువ శాతం ప్రజలు జీవనం సాగిస్తున్నారు. ఖనిజ వనరుల పరంగా కూడా మధ్యప్రదేశ్ ప్రత్యేక స్థానం కలిగి ఉంది. బాక్సైట్, మాంగనీస్, ఇనుము, కాపర్ వంటి ఖనిజాలు ఇక్కడైతే లభ్యమవుతాయి. ముఖ్యంగా వజ్రాలు పన్నా ప్రాంతంలోని డైమండ్ మైన్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. వజ్రాల ఉత్పత్తి పరంగా మధ్యప్రదేశ్ భారతదేశానికి ఒక ప్రధాన కేంద్రం. పరిశ్రమలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నాయి. దేవాస్ లో బ్యాంక్ నోట్ ప్రెస్ కూడా ఉంది. ఇది దేశానికి అవసరమైన కరెన్సీ నోట్ల ముద్రణలో ప్రధాన కేంద్రంగా పనిచేస్తోంది. నేపానగర్ లో న్యూస్ ప్రింట్ ఫ్యాక్టరీ కూడా ఉంది. ఇది పత్రికల ముద్రణకు పేపర్ సరఫరా చేస్తుంది. మధ్యప్రదేశ్ యొక్క పర్యాటక సంపద కూడా ఎంతో గొప్పది. ఖజురాహో ఆలయ సముదాయం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇక్కడి శిల్పకళ సౌందర్యం ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. సాంచి స్తూపం బౌద్ధ స్మారక చిహ్నాల్లో ఒక ముఖ్యమైనది. వర్కా కోటలు, గ్వాలియర్ కోట, మహేశ్వర్ ఘాట్లు అన్ని కలిపి రాష్ట్రాన్ని చరిత్ర, సంస్కృతి, ప్రకృతి వైభవాల కేంద్రంగా నిలబెట్టాయి. అయితే మధ్యప్రదేశ్ సవాళ్లను కూడా ఎదుర్కొంటుంది. అడవుల నరికివేత, నీటి కాలుష్యం, వాతావరణ మార్పులు, వన్యప్రాణులపై మానవ ఒత్తిడి వంటి సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. కానీ వీటిని ఎదుర్కొనే శక్తి ఈ రాష్ట్రానికి ఉంది. పర్యావరణ పరిరక్షణ, పర్యాటక అభివృద్ధి, ఆధునిక వ్యవసాయం, సుస్థిర పరిశ్రమలపై దృష్టి పెట్టడం ద్వారా మధ్యప్రదేశ్ మరింత శక్తివంతంగా ఎదగగలదు. మధ్యప్రదేశ్ నదులు, అడవులు, చరిత్ర, సంస్కృతి, వనరులు అన్ని రంగాల్లోని అద్భుత సమ్మేళన రాష్ట్రంగా చెప్పవచ్చు. ఇది నిజంగానే భారతదేశానికి హృదయ స్థానం. ఈ రాష్ట్రం అందించే ప్రకృతి సంపద, ఆధ్యాత్మికత మనం పరిరక్షించుకోవాల్సిన విలువైన ధనం. భవిష్యత్తులో మరింత అభివృద్ధిని సాధించేందుకు సుస్థిర మార్గాలను అనుసరించడం మనందరి బాధ్యత. ఫైనల్ గా ఇంతటి అద్భుతమైన రాష్ట్రం మన ఇండియాలో ఉన్నందుకు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో తప్పక ట్యాగ్ అయితే చేయండి. అలాగే మీ ఫేవరెట్ state ఏదో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం RUNTV TELUGUను సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. This is your Shalini Priya.